లో ఈ రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చేసిన వైఫల్యాలు తప్పిదాల కారణంగా విద్యార్థులు చాలా మంది నష్టపోయారు తమ జీవితాలను కూడా కోల్పోవాల్సిన దుస్థితి ఈ రోజు కూటమి ప్రభుత్వంలో ఏర్పడింది ఎందుకంటే సుమారు ఆరు లక్షల పద్నాలుగు వేల నాలుగు వందల యాభై తొమ్మిది మంది పరీక్ష రాశారు మొన్న రెండు వేల ఇరవై ఐదు మార్చిలో లక్ష పదిహేను వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు మంది విద్యార్థులు ఫెయిల్ అయ్యారు ఫెయిల్ అయిన లక్ష పదిహేను వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు మందిలో సుమారు అరవై ఆరు వేల మూడు వందల అరవై మూడు మంది విద్యార్థులు రీకౌంటింగ్ కి రీవాల్యుయేషన్ కి అప్లై చేశారు అంటే ఫెయిల్ అయిన వాళ్ళలో సుమారు అరవై శాతం మంది విద్యార్థులు రీవాల్యుషన్ కి అప్లై చేశారు అంటే ఈ రాష్ట్ర చరిత్రలో ఎస్ఎస్సి బోర్డు ప్రారంభమైన తర్వాత ఆంధ్రప్రదేశ్ చరిత్రలో అరవై శాతం మంది విద్యార్థులు రీవాల్యుయేషన్ కి రీకౌంటింగ్ కి అప్లై చేసిన చరిత్ర ఏ రోజు లేదు ఈ కూటమి ప్రభుత్వంలోనే సుమారు అరవై శాతం మంది విద్యార్థులు మా ప్రశ్న పత్రాలు మా జవాబు పత్రాలన్నీ తప్పుల తడగ్గా వాల్యుయేషన్ చేశారు తిరిగి రీవాల్యుయేషన్ చేయండి అని రీవాల్యుయేషన్ అప్లై చేశారు మాది తిరిగి రీకౌంటింగ్ చేయండి అని విద్యార్థులు అప్లై చేశారు అంటే అరవై శాతం మంది విద్యార్థులు ఈ రాష్ట్రంలో పదో తరగతి పరీక్షలు రాసిన విద్యార్థులు రీకౌంటింగ్ ప్ రీవాల్యుయేషన్ కి అప్లై చేశారంటే వాల్యుయేషన్ ప్రక్రియలో ఎన్ని వైఫల్యాలు ఎన్ని తప్పుల తడగ్గా ఎంత అసబద్ధంగా వాల్యుయేషన్ జరిగిందో మనం అర్థం చేసుకోవచ్చు దీనివల్ల తిరిగి రివాల్యుయేషన్ కి ప్రారంభమైన తర్వాత ఇది జూన్ ఒకటి వరకు రీవాల్యుయేషన్ ప్రక్రియ ఉంటుంది రీవాల్యుయేషన్ ప్రక్రియ ప్రారంభమైన తర్వాత సుమారు పదకొండు వేల మంది పాస్ అయినట్లు ఎస్ఎస్సి బోర్డు ప్రకటించింది అంటే ఈ అరవై శాతం మందిలో పదకొండు వేల మంది తిరిగి పాస్ అయ్యారు రీవాల్యుయేషన్ వల్ల అని ఎస్ఎస్సి బోర్డు ప్రకటించడం అంటే వాల్యుయేషన్ చాలా తప్పులు తడగా జరిగిందనేది చాలా తేట తెల్లమవుతా ఉంది మోషిత అనే విద్యార్థికి సోషల్లో ఇరవై ఒక్క మార్కులు వేశారు రివాల్యుయేషన్ కి వెళ్తే ఎనభై నాలుగు మార్కులు వచ్చాయి తర్వాత ఇంకో బాపట్ల స్టూడెంట్ కి సేమ్ అదే సోషల్లో తొంభై ఆరు మార్కులు వచ్చాయి వాళ్ళు వాల్యుయేషన్ లో ఇరవై ఒక్క మార్కులు వేశారు హిందీలో ఏలూరు స్టూడెంట్ ఒక పాపకి నలభై తొమ్మిది మార్కులు వచ్చాయి ఆ పాప పద్నాలుగు పేజీలు ఆన్సర్ షీట్ రాస్తే కేవలం ఎనిమిది పేజీలు మాత్రమే వాల్యుయేషన్ చేశారు తిరిగి రీవాల్యుయేషన్ కి అప్లై చేస్తే ఆ పాప ఆ స్టూడెంట్ రీవాల్యుయేషన్ లో కూడా సేమ్ ఎనిమిది పేపర్లే వాళ్ళు చూపించారు లేదు లేదు నేను పద్నాలుగు పేపర్లు ఆన్సర్ షీట్ రాశాను తిరిగి దాన్ని కోరితే అప్పుడు అక్కడి నుంచి విడిపోయిన మళ్ళీ తెప్పించి మిగిలిన పేపర్లన్నీ వాల్యుయేషన్ చేసి ఆ పాపకి ఎనభై ఆరు మార్కులు వచ్చినట్టు ప్రకటించారు అంటే ప్రభుత్వం ఈ రాష్ట్ర చరిత్రలో ఇరవై రెండు రోజుల్లోనే మేము వాల్యుయేషన్ చేశాము ఇది మా ప్రభుత్వ ఘన చరిత్ర మేము సాధించిన ఘన విజయం అని ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు పెద్ద ఆర్భాటంగా హంగు ఆర్భాటాలతోటి ప్రెస్ మీట్లు పెట్టి డంకా బజాయించి ఆయన గొప్పలు చెప్పుకున్నారు ఇరవై రెండు రోజుల్లో మీరు వాల్యుయేషన్ చేసి లక్ష పదిహేను వేల మందిని ఫెయిల్ చేశారు అందులో అరవై శాతం మంది అరవై ఆరు వేల మంది తిరిగి అప్లై చేసి మాకు వాల్యుయేషన్ చేయండి ఇందులో చాలా తప్పులు ఉన్నాయి మాకు మార్కులు తక్కువ వచ్చాయి లేకపోతే మమ్మల్ని సబ్జెక్ట్స్ లో ఫెయిల్ చేశారని విద్యార్థులు అప్లై చేస్తే రీవాల్యుయన్లు ఇప్పుడు ఈ రోజు స్టిల్ మే ముప్పయో తారీఖు ఈ రోజు ఇప్పటి వరకు పదకొండు వేల మంది పాస్ అయినట్లు ఎస్ఎస్సి బోర్డు ప్రకటించిందంటే వాల్యుయేషన్ ప్రక్రియలో మీ ప్రభుత్వం ఎంత వైఫల్యం చెందిందనేది మనకు అర్థమవుతా ఉంది అడ్డగోలుగా మీరు టార్గెట్లు పెట్టి టీచర్లందరికీ వాల్యుయేషన్ చేయాలని చెప్పేసి మీరు హుకుం జారీ చేసి మా ప్రభుత్వం చాలా విద్యార్థులకు మెయిల్ చేసే విధంగా మేము ఈ వాల్యుయేషన్ ప్రక్రియను ముగించామని మీరు గొప్పలు చెప్పుకోవడం కోసమే నారా లోకేష్ గారు ఈ ప్రక్రియను అంతా సాగించారు హడావిడిగా పేపర్ వాల్యుయేషన్ పారదర్శకంగా జరగలేదు మీరు చేసిన వైఫల్యాల కారణాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం టీచర్లని సస్పెండ్ చేసి టీచర్లని దోషులుగా నేరస్తులుగా ఈరోజు చిత్రీకరించే ప్రయత్నాలని కూటమి ప్రభుత్వం చేయడం అనేది చాలా దుర్మార్గమైంది మీ ప్రభుత్వం చేసిన వైఫల్యాలని టీచర్ల మీద రుద్దడం అనేది ఉపాధ్యాయుల మీద బనాయించడం అనేది చాలా దుర్మార్గమైన చర్య ఈ చర్యలని విడనాడాలి అసలు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సరం లోపే మొత్తం పరీక్షల ప్రశ్న పత్రాలు అన్ని లీకేజ్లు మన జరిగిన రెండు వేల ఇరవై ఐదు మార్చిలో జరిగిన పదో తరగతి ప్రశ్న పత్రాలు కూడా చాలా లీక్ అయ్యాయి అయ్య నారా లోకేష్ గారు ప్రశ్నపత్రాలు లీక్ అయ్యాయి మీరు చర్యలు తీసుకున్న ప్రభుత్వం ఏమాత్రం ఆ రోజు స్పందించలేదు హాఫ్ ఎయిర్లీ పరీక్షలు గాని క్వార్టర్లీ పరీక్షలు గాని ఎస్ఏ వన్ ఎస్ఏ టు ప్రశ్నాపత్రాలను కూడా లీకేజ్ అయిన ఘటన కూటమి ప్రభుత్వంలో ఉంది సుమారు ఆరు లక్షల మంది పైగా విద్యార్థుల జీవితాలతోటి చెలగాటం ఆడే విధంగా ప్రభుత్వం ఒక టార్గెట్ ఇరవై రెండు రోజుల్లోనే వాల్యుయేషన్ ని మేము కంప్లీట్ చేశామని ఆర్భాటంగా ప్రకటించింది మీరు వాల్యుయేషన్ ఎందుకు కంప్లీట్ చేశారంటే జూన్ మొదటి మొదటి వారం నుంచే ఇంటర్మీడియట్ తరగతులు ప్రారంభమవుతాయని మీరు ఆల్రెడీ ముందే ప్రకటించారు ఏప్రిల్లో కూడా ఒక వారం రోజులు రెండు వారాల పాటు ఇంటర్మీడియట్ తరగతులు నిర్వహించారు ఇప్పుడు జూన్ లో మీరు ఎందుకు తరగతులు నిర్వహిస్తున్నారు ఇరవై రెండు రోజుల్లో వాల్యుయేషన్ ప్రక్రియ ఎందుకు పూర్తి చేశారు అనంటే నారాయణ లాంటి కార్పొరేట్ కాలేజీలో అడ్మిషన్లు పెంచుకోవడం కోసం వాళ్ళు అడ్మిషన్లు చేసుకోవడం కోసం మీరు ముందస్తు చర్యగా రిజల్ట్ ఇచ్చారు వాల్యుయేషన్ ఇచ్చారు వాల్యుయేషన్ తప్పులు తడకగా చేశారు పాస్ అయిన వాళ్ళని ఫెయిల్ అయినట్టు మీరు చిత్రీకరించి వాల్యుయేషన్ జరిపించి మీ తప్పిదాన్ని కప్పిపుచ్చుకునే విధంగా టీచర్ని దోషులుగా చేసే ఒక ప్రక్రియని ఈ నాటకాన్ని మొత్తం లోకేష్ గారు నిర్వహించారు ఇది చాలా దుర్మార్గమైంది విద్యాశాఖ మంత్రిగా ఆయన పూర్తిగా విఫలమయ్యారు ఆయన తక్షణమే రాజీనామా చేయాల్సిన అవసరం ఉందనేది మేము డిమాండ్ చేస్తాను ప్రభుత్వం ఈ మొత్తం ఎవరైతే సుమారు లక్ష పదిహేను వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు మంది ఫెయిల్ అయిన ఉన్నారో అరవై ఆరు వేల మంది వాల్యుయేషన్ కి అప్లై చేశారని అంటే మీ ప్రభుత్వం వాల్యుయేషన్ ప్రక్రియలో ఎంత దారుణంగా వ్యవహరించింది మీరు ఇరవై రెండు రోజుల్లోనే మొత్తం వాల్యుయేషన్ ప్రక్రియకి చేసి కేవలం ఆరు రోజులు ఏడు రోజుల్లోనే వాల్యుయేషన్ అంతా పూర్తి అయినట్లు మీరు ప్రకటించి రిజల్ట్ ఆర్భాటంగా ప్రకటించి రిజల్ట్ లో మంచిగా మార్కులు వచ్చిన విద్యార్థులు పిలిచి సన్మానం పేరుతోటి మీరు షోయింగ్ చేశారు కదా నారా లోకేష్ గారు మరి ఈ రోజు దీనికి వాల్యుయేషన్ లో ఫెయిల్ మార్కులు వేశారు ఒక స్టూడెంట్ కి అయితే ఐదు వందల ఎనభై ఆరు మార్కులు వచ్చాయి ఆ విద్యార్థికి ఇరవై ఒక్క మార్కులు సోషల్లో వేశారు అంటే ఆ విద్యార్థి సున్నితంగా ఫీల్ అయ్యి సెన్సిటివ్ గా ఫీల్ అయ్యి ఏదైనా జరగడానికి జరిగి చేసుకుంటే ఎవరు బాధ్యత వహించాలి మీ ప్రభుత్వం బాధ్యత వహిస్తుందా మీరు విద్యాశాఖ మంత్రిగా మీరు నేరం అంగీకరిస్తారా మీరు ఒప్పుకుంటారా అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం ఎందుకంటే ఐదు వందల డెబ్బై ఐదు వందల ఎనభై మార్కులు వచ్చిన విద్యార్థులు సోషల్ సబ్జెక్టులో హిందీ సబ్జెక్టులో ఫెయిల్ అయ్యారు తక్కువ మార్కులు వచ్చాయంటే మీ వాల్యుయేషన్ ప్రక్రియ ఎంత దుర్మార్గంగా ఎంత తప్పులు తడగ్గా ఎంత అసంబద్ధంగా ఎంత వక్రీకరణలతో మీరు చేయించారు అంటే హడావుడిగా మీరు వాల్యుయేషన్ చేయించి తక్కువ రోజుల్లోనే రిజల్ట్ ఇచ్చిన ఘనత మా ప్రభుత్వం దాన్ని గొప్పలు చెప్పుకోవడం కోసం ఆర్భాటాలకి హంగులకి ప్రచారం చేసుకోవడం కోసం ప్రచార ఆర్భాటాల కోసం మీరు ఈ వాల్యుయేషన్ ని పూర్తి చేయించి విద్యార్థుల్ని గొంతు కోసే విధంగా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది ముఖ్యంగా నారా లోకేష్ గారికి ఒక విజన్ లేదు విద్యార్థుల పట్ల ఒక అకాడమిక్ క్యాలెండర్ పట్ల ఎటువంటి కనీసం తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా నారా లోకేష్ గారు తీసుకోకుండా కనీసం సూచనలు సలహాలు ఇవ్వకుండా తగిన మార్గదర్శకాలు జారీ చేసే చేసే విధంగా చేయకుండా ఎస్ఎస్సి బోర్డుకి తగినంత ఫ్రీడమ్ ఇవ్వకుండా కనీసం ఇచ్చిన సలహాలు కూడా సూచనలు కూడా స్వీకరించకుండా మీకు తోచిన సూచనలు మీకు తోచిన సలహాలతోటి ఈరోజు విద్యారంగాన్ని భ్రష్టుబట్టిస్తున్న చరిత్ర ఈ రాష్ట్రంలో ఉంది గత ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూస్తే విద్యారంగంలో చాలా విప్లవాత్మకమైన సంస్కరణలు అమలు చేశారు ఒక్క విద్యారంగం మీద డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసిన ఘనత ఒక్క రెడ్డి గారి పరిపాలనలోనే ఉంది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్ గారు అమలు చేసిన సంస్కరణని మొత్తం ఒక్క కలంపోర్టుతో రద్దు చేసిన చరిత్ర మీ కూటమి ప్రభుత్వానికి ఉంది నాడు నేడు నాటకెక్కించారు టోఫెల్ శిక్షణ లేదు ఐబీ సిలబస్ లేదు ప్రభుత్వ పాఠశాలలో ఆంగ్ల మాధ్యమాన్ని రద్దు చేసి విద్యార్థుల్ని ఈరోజు మీకు ఇంగ్లీష్ మీడియం కావాలా తెలుగు మీడియం కావాలా అని ఒక ఆప్షన్ పెడితే తెలుగు మీడియమే మాకు కావాలని తొంభై శాతం మంది విద్యార్థులు ఆప్షన్ ఎంచుకున్న పరిస్థితి రాష్ట్రంలో ఉంటే మీరు తెలుగు మీడియాన్ని బలవంతంగా రుద్దుతా ఉన్న పరిస్థితి ఉంది ఇవన్నీ లేకుండా టీచర్ లో సబ్జెక్ట్ టీచర్ లేకుండా ఈ రోజు తొమ్మిది రకాల పాఠశాలను వర్గీకరణ చేసి మూడు నాలుగైదు తరగతులను హై స్కూల్స్ లో విలీనం చేశారు రెడ్డి గారు దానికి నూట పదిహేడు జీవో ఇచ్చారని గగ్గోలు పెట్టిన కూటమి ప్రభుత్వం నారా లోకేష్ గారు ఈ రోజు ఒకటి నుంచి పదో తరగతి వరకు ఒక మాధ్యమం ఒకటి నుంచి పన్నెండు ప్లస్ టూ వరకు ఒక రకమైన స్కూల్స్ ని మొత్తం మోడల్ గా చేసి సబ్జెక్ట్ టీచర్ ఇవ్వకుండా ఈ రోజు ప్రభుత్వ విద్యని చాలా దుర్మార్గంగా నాశనం చేసే విధంగా కంకణం కట్టుకుని చైతన్య నారాయణ భాష్యం లాంటి వాళ్ళకి మీరు మేలు చేసే విధంగా వ్యవహరిస్తా ఉన్నారు ఈ రాష్ట్ర చరిత్రలో పదో తరగతి మార్కుల విషయంలో ఆరు వందలకు ఆరు వందల మార్కులు ఏ పాఠశాలకి ఏ విద్యార్థికి రాలేదు కానీ కూటమి ప్రభుత్వంలోనే ఆరు వందల మార్కులకు ఆరు వందల మార్కులు వేసిన ఘన చరిత్ర ఉందంటే ఎంత దుర్మార్గంగా ఉందో మీ వాల్యుయేషన్ ప్రక్రియ మనం అర్థం చేసుకోవచ్చు మొత్తం లక్ష పదిహేను వేల మంది విద్యార్థులు ఫెయిల్ అయిన వాళ్ళలో అరవై ఆరు వేల మంది రీవాల్యుయేషన్ కి అప్లై చేసి అంటే అరవై ఆరు వేల మంది అంటే కనీసం అరవై శాతం మంది విద్యార్థులు అప్లై చేశారంటే మీ ప్రభుత్వం చాలా పారదర్శక లేని విధంగా లోపభూయిష్టంగా వైఫల్యంతో ఈ వాల్యుయేషన్ ప్రక్రియని నిర్వహించిందనేది మనకు అర్థమవుతా ఉంది నారా లోకేష్ విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత జరుగుతున్న విద్యారంగంలో మొత్తం తిరుగుమల చర్యలు ఏవైతే ఉన్నాయో విద్యార్థులకు నష్టం చేసే విధంగా ఏవైతే ఉన్నాయో ఇవి చాలా దుర్మార్గమైనవి గత జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసిన అనేక రకాల సంస్కరల్ని ప్రభుత్వం మొత్తం రద్దు చేసి తిరిగి కొత్త విధానాన్ని ప్రవేశపెట్టే విధంగా సబ్జెక్ట్ టీచర్ లేకుండా కొత్త టీచర్ పోస్టులు లేకుండా మీరు ఇచ్చిన పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ నియామకాల్లో కూడా ఇప్పుడు మీరు పాఠశాల వర్గీకరణ పేరుతోటి టీచర్లని సర్దుబాటు చేస్తూ మిగులు ఉపాధ్యాయుల్ని మీరే చూపించి ఈ పదహారు వేల మూడు వందల నలభై ఏడు డిఎస్సీ పోస్టుల్లో కూడా కోత విధించే విధంగా మీ ప్రభుత్వం వ్యవహరిస్తుందనేది చాలా దుర్మార్గమైంది సమాంతర మాధ్యమాన్ని లేకుండా సబ్జెక్ట్ టీచర్ ఇవ్వకుండా ప్రభుత్వ పాఠశాలలో మినిమం కనీసం పాటించాల్సిన ప్రమాణాలని పాటించకుండా ఈరోజు కూటమి ప్రభుత్వం ఒకవైపు వ్యవహరిస్తూ రెండో వైపు జూన్ ఒకటి నాటికి ఉన్న రీవాల్యుయేషన్ ప్రక్రియలో ఇప్పటికే పదకొండు వేల మంది విద్యార్థులు అరవై ఆరు వేల మంది విద్యార్థుల్లో పదకొండు వేల మంది పాస్ అయ్యారు ఇంకా వేలాది మంది పాస్ అవుతారు ఈ మొత్తం మూల్యాంకన వ్యవహారంలో ప్రభుత్వం చాలా వైఫల్యం కొట్టొస్తా ఉంది లోకేష్ బాధ్యతా రాహిత్యానికి ఇది నిదర్శనం హడావుడి నిర్ణయాలతోటి హంగు ఆర్బాటాలతోటి మేము ఉత్తీర్ణతని ముందుగానే ప్రకటించామనే ఆర్భాటాల ప్రచార ఆర్బాటంతో మీ ప్రభుత్వం ఉంది లోకేష్ ఉన్నారు అందుకనే ఈ పునర్మూల్యాంకనం విషయంలో కూడా అనేక మంది అరవై శాతం మంది అప్లై చేశారంటే మీ ప్రభుత్వ వైఫల్యానికి ఇది ఒక నిదర్శనంగా మేము భావిస్తా ఉన్నాం ఇకనైనా ఈ ప్రభుత్వం బుద్ధి తెచ్చుకొని నారా లోకేష్ గారు ఒక అకాడమిక్ క్యాలెండర్ ని అమలు చేసే విధంగా గత రెడ్డి గారు అమలు చేసిన అనేక సంస్కరణలు మీరు అమలు చేసే విధంగా ఇంగ్లీష్ మీడియాను పునరుద్ధరించే విధంగా టోఫెల్ శిక్షణ ఐబీ సిలబస్ నాడు నేడుని బ్రహ్మాండంగా కొనసాగించి సబ్జెక్ట్ టీచర్ని ఇచ్చి విద్యారంగాన్ని మరింత అభివృద్ది చేయాల్సిన అవసరం ఉందనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పటికే మీరు ఏదైతే టీచర్ని టీచర్ నేరస్తులుగా చిత్రీకరిస్తూ సస్పెండ్ చేశారో ఇది సరైన ప్రక్రియ కాదు మంచి పద్దతి కాదనేది మీకు తెలియజేస్తూ ఇకనైనా ఈ లోకేష్ గారు దీనికి బాధ్యత వహించి రాజీనామా చేయాలి విద్యార్థులకి న్యాయం చేయాలి పారదర్శకంగా పునర్మూల్యాంకనం చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం